నెల్లూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో పోలీసుల అమరవీరుల సంస్మరణ దినం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఎస్పీ పాల్గొన్నారు.
ఈనాటి పరేడ్లో పుస్తకాల ఇన్ఛార్జిగా తిరుమల రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. దేశం యొక్క స్వేచ్ఛ మరియు సంక్షేమం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన వీరులకు ఇదే మన ఘన నివాళి. ప్రజాస్వామ్య పరిరక్షణే పరమావధిగా, సమాజ శ్రేయస్సే ఊపిరిగా, ప్రజల కొరకు ప్రాణాలను పణంగా పెట్టిన పోలీసు యోధులారా, వెలకట్టలేని మీ త్యాగానికి ఇదే మా కూడా సంఘ విద్రోహ శక్తుల పాలిట రాక్షసుడవై, ప్రజల ధన మాన ప్రాణ రక్షకుడవై, నేలతల్లి ఒడిలో ఒరిగిన అమరుడా, అశ్రు నయనాలతో స్ఫూర్తిదాయకం. అమరం మీ త్యాగం, ధన్యులం మేము నేడు మీ వారసులం. యావత్ ప్రజానీకం సమర్పిస్తోంది మీకు శ్రద్ధాంజలి. मैं खाकी हूँ. दिवाली में, रमजान में, होली में, देश की सम्मान में, अटल कर्तव्य की पालन में मैं खाकी हूँ. कभी आहत हूँ, कभी चोट खाकी हूँ. ఎన్ని చెప్పినా వెలకట్టలేని మీ యావత్ భారతావని. తమ ప్రాణాలను త్యాగం చేసిన వీరులకు ఇదే భరత జాతి అందించే ఘన మరియు పోరాట పటిమ అజరామరం. ప్రజాస్వామ్య పరిరక్షణే పరమావధిగా, సమాజ శ్రేయస్సే ఊపిరిగా, ప్రజల హృదయాంజలి. అమర్ రహే పోలీస్, అమర్ రహే. భావి భారత కోసం తమ ప్రాణాలను అర్పించిన.
పోలీస్ సిబ్బంది ఎవరైతే వారి ప్రాణాలు కోల్పోయారో వారందరికీ అశ్రు నివాళి అర్పించడానికి ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాము. అక్టోబర్ 21, 1959లో లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్లో ఎవరైతే మన జవాన్లు వాళ్ళ ప్రాణాలను కోల్పోయారో వారి కోసం వారికి అందరికీ అశ్రు నివాళి అర్పించడానికని ఎవ్రీ అక్టోబర్ 21 మనం ఈ పోలీస్ కమెమరేషన్ డే చేసుకుంటాము. మన దేశం స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండడానికి చాలా మంది పోలీసులు వాళ్ళ ప్రాణాల్ని అర్పిస్తున్నారు. దేశం బార్డర్లో, దేశం బయట అండ్ దేశం లోపల మనందరం కూడా చాలా మంది పోలీసుల్ని ప్రతిదినం చూస్తున్నాము. వారి ప్రాణాల్ని అర్పిస్తున్నారు. మనం ఒక దేశంగా ముందుకు వెళ్ళడానికి మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా ముందుగా సేఫ్గా ఉంటేనే మనకి డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అది సాధించడానికి పోలీసులు చాలా కృషి చేస్తున్నారు. అండ్ అలానే విధి నిర్వహణలో కొంతమంది వారి ప్రాణాలు పోతున్నాయి. సో వాళ్ళందరికీ ఆశ్రు నివాళులు ఇచ్చుకుంటూ ఈరోజు మనం ఎప్పటికీ టెర్రరిజంకి, కమ్యూనలిజంకి, ఎక్స్ట్రీమిజంకి వీటన్నిటిని ఫైట్ చేసుకుంటూ ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాను. Thank you.
మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. 1959లో లద్దాఖ్లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద చైనా దాడిలో వీరోచితంగా పోరాడి 10 మంది పోలీస్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. వారి త్యాగాన్ని గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న పోలీస్ అమర వీరులు దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ ఈరోజు నేషనల్ పోలీస్ డేగా కూడా గుర్తించడం జరిగింది. 2024 సెప్టెంబర్ విధి నిర్వహణలో 191 మంది పోలీసులు ప్రాణత్యాగం చేశారు. మన నెల్లూరు జిల్లాలో కూడా ఎనిమిది మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు. దేశం కోసం పోలీస్ అధికారులు చేసిన త్యాగాలు ఎప్పటికీ మరవలేనివి. వారు సమాజంలో ధైర్యం, సేవాభావం, నిబద్ధతకు ప్రతీకం. వారి కుటుంబాలకు మద్దతుగా, అండగా నిలబడడం మన అందరి కర్తవ్యం భావించాలి. అదే వారి పట్ల మనం చూపగలిగే అత్యంత నివాళి. దేశ భద్రత, ప్రజల రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులను గుర్తించుకుంటూ మనమందరం నివాళులు అర్పించుదాం. జై హింద్.
ప్రాణాలను పణంగా పెట్టి ప్రజల కోసం వారు చేసిన త్యాగానికి సానుభూతి చాలా చిన్న పదం. వారి పట్ల గౌరవం చూపడమే మన వారందరికీ శిరసాభివందనం. నేటి ఈ దినం మనం అర్పించుకుంటున్నాం.
Sir, sir. నమస్తే అన్న. లైవా?
పోలీస్ అమర వీరులకు సాధిస్తాం, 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 సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. ఖబర్దార్, ఖబర్దార్ సంఘ విద్రోహ శక్తులారా! ఖబర్దార్, ఖబర్దార్ సంఘ విద్రోహ శక్తులారా! జోహార్, జోహార్ పోలీస్ అమర వీరులకు! జోహార్, జోహార్ పోలీస్ అమర వీరులకు! జోహార్, జోహార్ పోలీస్ అమర వీరులకు! సాధిద్దాం, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను! సాధిద్దాం, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను!